Hello guys, welcome back to my channel. ఈరోజైతే ఒక పచ్చళ్ళలోకి తాలింపు పెడుతున్నా. ఏదైనా పచ్చడి టేస్ట్ ఉండాలంటే తాలింపు అయితే ముందుగా ఇంపార్టెంట్. అన్నీ బాగా వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీంట్లోకైతే ఒక కప్పు వరకు నూనె పోసుకున్నాను. కొద్దిగా మినపగుండ్లు, శనగపప్పు, ఎండుమిర్చి, కొద్దిగా కచ్చపచ్చ దంచిన ఎల్లిపాయలు, కరివేపాకు, పసుపు, ఇంగువ ఇవన్నీ వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని ఈ పచ్చళ్ళకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చూస్తుంటే అయితే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, ఎంత అంటే ఎంత బాగుందంటే. ఇదైతే ఒక 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇది ఏం పచ్చడి అంటే కోతిమీర నిల్వ పచ్చడి. చాలా చాలా యమ్మీగా ఉండే కోతిమీర నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూస్తాం. ఒక 3 పెద్దవి అయితే కొత్తిమీర కట్టెలు అయితే తీసుకున్నాను. లేతగా ఉన్నాయి కాడలు వేయచ్చు, ముదురుగా ఉంటే అవసరం లేదు. నేనైతే లేతగా ఉన్నా కూడా ఆకుల వరకే వేసాను, కాడలు వేయలేదు. చూసారు కదా, ఇలా అన్ని ఆకులు గిల్లేసుకొని ఫ్రెష్ మంచిగా కడిగేసుకొని ఒక పొడి బట్టలో ఆరబెట్టుకోవాలి. ఒక 2-3 అవర్స్ ఆరబెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా బ్లాక్గా కావాలి. బ్లాక్ అంటే మాడిపోవడం కాదు, రోస్ట్ బాగా ఎక్కువ కావాలి. ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా మెంతులు కూడా వేసి వేయించుతున్నాను. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. అందులోనే కొద్దిగా మినపగుళ్ళు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా శనగపప్పు ఇవి కూడా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి మనం కారం వేసుకోవచ్చు, ఎండుమిర్చి వేసుకోవచ్చు. నేనైతే కారమే ప్రిపేర్ చేశాను. మన క్వాంటిటీని బట్టి తీసుకోవాలి, ఆకు క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఒక కప్పు కారం తీసుకున్నాను, అరకప్పు ఉప్పు తీసుకున్నాను. వేయించిన మిశ్రమం ఉంది కదా, అవన్నీ మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేశాను. ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఆకును కూడా వేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒక ప్యాన్లోకి వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకోవాలి. మనం పులిహోరకి పులుసు చేస్తాం కదా, అలా చేసేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఏ విధంగా కలుపుతున్నానో ఆ విధంగా కలుపుకోవాలి. ఇది ఒక 6 నెలల వరకు అయితే నిల్వ ఉంటుంది. చపాతీలోకి కానీ, రొట్టెలోకి కానీ, అన్నంలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు. ఉప్పు మనకి సరిపోయిందో లేదో చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువైతే ఇబ్బంది కానీ తక్కువైతే ఏం కాదు కదా. ఈ విధంగా కలుపుకొని ఒక స్టోరేజ్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. యమ్మీ యమ్మీ కోతిమీర నిల్వ పచ్చడి అయితే రెడీ. Please subscribe.